ఈ సంవత్సరం మీరందరూ కూడా ఇంకా మీ జీవితంలో ఏదైనా దేవుని ద్వారా మాత్రమే జరుగుద్ది, ఇది మానవుని వల్ల కాదు అనే సమస్య ఏదైనా ఉంటే, కార్యం ఏదైనా జరగాలని కోరుకుంటే మీరు చేయవలసిన పని ఏంటో తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే శరీరం కొద్దిగా బలహీనపడుతుంది, కానీ ఆత్మ ఏమవుతుందంటే అంతకంతకు వర్ధిల్లుతుంది. నా ప్రియమైన దేవుని కుమారులారా, కుమార్తెలారా, మీ జీవితంలో ఉపవాసం ఉండండి. మనం ఉపవాసం ఉన్నప్పుడు శరీరం బలహీనపడినంత మాత్రాన ప్రాణమేం పోదు, కానీ దేవుని యొక్క బలము, దేవుని శక్తి నిలువెల్లా ఆవరించేస్తుంది. అంటే ఎట్లా ఉంటుందో మీతో చెప్తాను వినండి. ఇట్లా కంపారిజ్ చేసి చెప్తున్నందుకు అపార్థం చేసుకోకండి. విషం త్రాగిన వాడు చచ్చిపోతాడు అనుమానం లేకుండా, బాడీ మొత్తం పాయిజన్ అయిపోతుంది. అదే గనుక ఉపవాసం ఉండి దేవుని మీద ఆధారపడిన వాడు నిలువెల్లా దేవుని శక్తితో నింపబడతాడు. ఆ నోటిలో ఆశీర్వాదం ఉంటుంది, ఆ చేతిలో ఆశీర్వాదం ఉంటుంది, ఆ పాదంలో ఆశీర్వాదం ఉంటుంది. ఆ పాదం ఎక్కడ పెడితే అక్కడ ఆశీర్వాదం కలుగుద్ది. ఎక్కడ చెయ్యెత్తి ప్రార్థన చేస్తే అక్కడ అద్భుతం జరుగుతుంది. ఎక్కడ ఎవరిని నోటితో ఆశీర్వదిస్తే ఆశీర్వాదం కలుగుద్ది. ఈరోజు మీ కుటుంబంలో మీ బిడ్డలకి, మీ మనవాళ్ళకి, మీ మనవరాళ్ళకి లేదా మీకు మేలు జరగాలంటే మీ నోటి మాటలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఈ నోటిని కాస్త బంధించి, ఆహారము దీని ద్వారానే కదా వెళ్ళేది, ఈ నోటిని గనక మనం అదుపులో పెట్టి ఈ కడుపును గనక కట్టగలిగితే అద్భుతాలు జరుగుతాయి. సమస్య లేదనమాట, అద్భుతాలే జరుగుతాయి. అందుకని నేనేమంటానంటే మీరు ఫాస్టింగ్ అనేది ఒక ఆయుధంగా తీసుకోండి. అపవాది యొక్క క్రియలను లయపరచడానికి, సాతాను యొక్క బలమును మీరు జయించడానికి ఈ ఉపవాస ప్రార్థన కనుక చేయటం మొదలు పెడితే పౌలు గారిలాగా ఈరోజు మీ జీవితంలో కూడా అనేక విజయాలు మీరు చూడగలుగుతారు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. నెల్లూరులో మార్చి నెల పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
నరసరావుపేటలో మార్చి నెల పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును.
స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
ఆదాము గారు వీరు కావలి దగ్గర ఉన్నటువంటి చిన్న ఊరు నుంచి రావడం జరిగింది. తొమ్మిది మాసాలుగా కిడ్నీల సమస్యతో బాధపడుతూ ఉన్నారట. హాస్పిటల్లో చూపించుకుంటున్నారు, ఫలితం ఏం కనిపించడం లేదు, బాధ అధికమైపోతా ఉంది. అలాంటి పరిస్థితుల్లో టీవీలో ప్రకటన చూసి వీరు గత సంవత్సరం మొదటిసారి వచ్చారు. దైవజనులు Kreesthu Rayabari గారిని కలుసుకుని వారి చేత తైలములతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవాది దేవుని దయలో తొమ్మిది మాసాలుగా నన్ను బాధకు గురి చేస్తూ ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో అది తీసివేయబడింది. ఇదిగో ఇలాగే నేను అప్పుడు కూడా ప్రార్థన తైలము ద్రాక్షరసం తీసుకుని వెళ్ళాను. ఇక మందులు వాడి ఫలితం లేదు కదా, ఈ ద్రాక్షరసం ఈ ప్రార్థనా తైలం ఇక వాడుకుంటాను, దేవుడే నన్ను బాగు చేయాలి అన్న విశ్వాసంతో వీరు ప్రార్థనా తైలం ద్రాక్షరసం ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాడడం మొదలుపెట్టారు. పూర్తి స్వస్థత పొందుకున్నారు. ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా నన్ను ఉంచాడని చెప్పేసి ఆదాము గారు చెప్తూ ఉన్నారు. నిజమేనా ఇది?
నిజమేనయ్యా, నిజమే.
దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.